అందరికీ నమస్కారం. ఈరోజు కథ నువ్వే నా శ్వాస, ఎపిసోడ్ నెంబర్ 12. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. ఆకాష్, వీడిని పెళ్లి చేసుకోలేను, నా గుండె పగిలిపోతుంది, నా వల్ల కావటం లేదు ఆకాష్, తొందరగా రండి అని మనసులోనే కుమిలి కుమిలి ఏడుస్తుంది భూమి. అప్పుడే ఏదో గుర్తుకొచ్చి ఆ అమ్మాయిని ఫోన్ అడుగుతుంది. కానీ ఆ అమ్మాయికి ధీరజ్పై ఉన్న భయం వల్ల ఇవ్వను, ఏమనుకోవద్దు మేడం అంటుంది. ప్లీజ్ అండి, మీకే ప్రాబ్లం ఉండదు, వెంటనే ఇచ్చేస్తాను, ప్లీజ్ అండి, ఒక్క మెసేజ్ పెట్టుకొని ఇచ్చేస్తాను అని బ్రతిమాలుతుంది. అయినా ఆ అమ్మాయి లేదు మేడం నేను ఇవ్వలేను అని చెప్పేస్తుంది. ఏం చేయాలో తెలియక ఓకే కొంచెం మంచినీళ్ళు ఇస్తారా అంటుంది. అలాగే మేడం తీసుకొస్తాను అని వెళ్తుంది ఆ అమ్మాయి. ఆ అమ్మాయి అటు వెళ్ళగానే అక్కడే ఉన్న ఆమె ఫోన్ తీసుకొని, ఇందాక ఆమె ఫోన్ ఓపెన్ చేస్తున్నప్పుడు ఆమె లాక్ ఏంటో చూసింది కాబట్టి ఈజీగా లాక్ ఓపెన్ చేసి తొందరగా ఆకాష్కి మెసేజ్ చేసి లొకేషన్ సెండ్ చేసి ఎప్పటిలా ఫోన్ అక్కడ పెట్టేస్తుంది. ఆమె తెచ్చిన మంచినీళ్ళు తాగి ఆకాష్ గారికి మెసేజ్ పెట్టాను. ఆకాష్ గారు వచ్చేలోపు ఇక్కడ నేను ఏదోలా మేనేజ్ చేయాలి అనుకుంటుంది భూమి. అప్పుడే రూమ్లోకి ధీరజ్ వచ్చి, వావ్ ఏంజెల్ సో బ్యూటిఫుల్, నిజంగానే ఏంజెల్ లాగే ఉన్నావు ఈ శారీలో. నీకు తెలుసా ఈ శారీ స్పెషల్గా నీకోసమే డిజైన్ చేయించాను, ఎలా ఉంది, బాగుంది కదా అని భూమి చెయ్యి పట్టుకునే లోపే ధీరజ్కి దూరంగా జరుగుతుంది. ఏంటి ఏంజెల్ దూరంగా వెళ్తున్నావు? అయినా ఎంతసేపు, ఇంకొద్దిసేపు అంతే, తర్వాత నీ పైన అన్ని రైట్స్ నాకే, అప్పుడు నా నుండి ఎలా దూరం వెళ్తావో నేను చూస్తాను. ధీరజ్ అలా చెప్తుంటే భూమికి చిరాగ్గా అనిపించి మొహం తిప్పేసుకుంటుంది. ధీరజ్ గారు ఒక్కసారి ఆలోచించండి, నాకిష్టం లేకుండా పెళ్లి చేసుకుంటే మీకేం వస్తుంది చెప్పండి? మీరు కోరుకుంటే డబ్బున్న అమ్మాయి, అందమైన అమ్మాయి వస్తుంది, నన్ను వదిలేయండి ప్లీజ్ అంటుంది భూమి. నో ఏంజెల్, నాకు కావాల్సింది నువ్వు, వాళ్ళు కాదు. అయినా నువ్వు బాధపడాల్సిన పనిలేదు, నిన్ను మహారాణిలా చూసుకుంటా, కాళ్ళు కింద పెట్టకుండా చూసుకుంటాను. నాకేం తక్కువ చెప్పు? ఆ ఆకాష్లో ఉన్నదేంటి, నాలో లేనిదేంటి? బోలెడంత ఆస్తుంది అని గర్వంగా చెప్తాడు. నీకు ఆకాష్ గారికి పోలికేంటి అడిగావు కదా, నీలో ఉన్నదేంటి, ఆకాష్ గారిలో లేనిదేంటి అని? మంచితనం. ఒక అమ్మాయిని తన ఇష్టంతో పని లేకుండా దొంగతనంగా ఎత్తుకొచ్చి పెళ్లి చేసుకుంటున్నారు అంటేనే మీ క్యారెక్టర్ ఏంటో అర్థం అవుతుంది. అలాంటిది మిమ్మల్ని ఆకాష్ గారితో పోలుస్తారేంటి అని ధీరజ్ని అసహ్యంగా చూస్తుంది. భూమి అలా ఆకాష్ని పొగుడుతూ తనని చీప్గా చూసేసరికి ధీరజ్కి కోపం వచ్చి భూమి చెంప పగలగొట్టి భూమిని కోపంగా లాక్కెళ్ళి పీటలపై పడేస్తాడు.
పంతులు గారు మీరు మంత్రాలు చదవండి అని పీటలపై కూర్చుంటాడు. దుఃఖమాగక ఏడుస్తూ కూర్చుంది. తొందరగా రండి ఆకాష్ గారు, వీడితో కానీ నాకు పెళ్ళైతే నేను బ్రతకలేను అని కన్నీళ్లు పెట్టుకుంటూ కష్టంగా పంతులు చెప్పినట్టు చేస్తుంది. అక్కడ ఆకాష్ పరిస్థితి ఏంటో చూద్దాం. భూమికి జాగ్రత్తలు చెప్పేసి పార్టీకి వెళ్ళాడు. కానీ అక్కడున్న మనసు మొత్తం భూమి దగ్గరే ఉంది. తనొక్కతక్కడ ఎలా ఉందో, ఏం చేస్తుందో, పడుకుందో లేదో, కనీసం టాబ్లెట్ వేసుకుందో లేదో అని మనసు మొత్తం భూమి వైపే పీకుతుంటే వాళ్ళ ఫ్రెండ్స్ నుండి దూరంగా వచ్చి భూమికి ఫోన్ చేస్తాడు. కానీ ఎన్నిసార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయకపోయేసరికి భయం మొదలైంది ఆకాష్కి. ఏంటి ఎన్నిసార్లు కాల్ చేసినా లిఫ్ట్ చేయటం లేదు, ఏమైంది అని కంగారు మొదలైంది. ఏంట్రా ఇక్కడ ఏం చేస్తున్నావు? ఆకాష్, మన వాళ్ళందరూ అక్కడ మంచిగా ఎంజాయ్ చేస్తుంటే నువ్వేంటి ఇక్కడున్నావు, పద అని ఆకాష్ ఫ్రెండ్ పిలుస్తాడు. కానీ అదేది కూడా వినకుండా లేదురా నేను వెళ్ళాలి బాయ్ అని చెప్పేసి ఫాస్ట్గా హోటల్కి స్టార్ట్ అవుతాడు. డ్రైవింగ్ చేస్తున్నప్పుడే ఫోన్కి మెసేజ్ వస్తుంది. భూమి నుండి అనుకొని ఫోన్ చూస్తే ఏదో అన్నోన్ నెంబర్ నుండి ఏదో మెసేజ్ ఉంటుంది. ఓపెన్ చేస్తే, ఆకాష్ గారు ప్లీజ్ తొందరగా రండి, నన్ను ఈ ధీరజ్ ఎక్కడికో తీసుకొచ్చేశాడు, నన్ను బలవంతంగా పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు, మీరు తొందరగా రండి, నేను మీకోసం వెయిట్ చేస్తున్నా, వీడితో కానీ నా పెళ్లి జరిగితే ఇదే నా ఆఖరి మాట, నేను బ్రతకలేను, మా చెల్లి వాళ్ళని చంపేస్తా అని బెదిరిస్తున్నాడు అని ఏడుస్తూ చెప్తున్న వాయిస్ మెసేజ్ వినగానే ఒక్కసారిగా ఆకాష్ మైండ్ ఏం పనిచేయలేదు. ధీరజ్ చేసింది తలుచుకొని, ధీరజ్ నీకెంత ధైర్యం ఉంటే నా భూమిని నేను లేనప్పుడు ఎత్తుకెళ్తావు అని పిడికిలి బిగించి కోపంగా డ్రైవ్ చేస్తూ భూమి పెట్టిన లొకేషన్కి స్టార్ట్ అయ్యాడు. ఆ టైంలో ఆకాష్ ఎలా ఉన్నాడంటే శివుడు మూడో కన్ను తెరిస్తే ఎలా ఉంటాడో అలా ఉన్నాడు. ఎర్రటి కళ్ళతో ప్రళయ రుద్రుడిలా చూస్తేనే మనిషి గుండె ఆగిపోయేలా ఉన్నాడు. జెట్ స్పీడ్ వేగంతో దూసుకుపోతున్నాడు. అక్కడ భూమికి సెకండ్ సెకండ్కి నరకంలా ఉంది. ఎప్పుడెప్పుడు ఆకాష్ వస్తాడా అని 1000 కళ్ళతో పుట్టెడు దుఃఖంతో ఎదురు చూస్తుంది. నాయనా అమ్మాయి మెడలో తాళి కట్టు అని చెప్పగానే ధీరజ్ తాళి తీసుకుని భూమికి ఎదురుగా నిలబడతాడు. భూమి గట్టిగా కళ్ళు మూసి తెరిచి పక్కనే ఉన్న గ్లాస్ ఫ్లవర్ వాస్ తీసుకుని పగలగొట్టి ఆ పగిలిన గ్లాస్ పీస్ పట్టుకుని, ఇప్పుడు కానీ నా దగ్గరకు వస్తే దీనితో నేను పొడుచుకుంటాను అంటుంది. దూరంగా వెళ్ళు అని ఒక మూలన వెళ్ళి నిలబడుతుంది. ఏ ఏంజెల్ ఏం చేస్తున్నావు, అది గ్లాస్ గుచ్చుకుంటుంది, పక్కన పడే బ్లడ్ వస్తుంది చూడు అని భూమి దగ్గరికి వెళ్ళబోతుంటే, రావద్దు అక్కడే ఆగు, దగ్గరికి వస్తే పొడుచుకుంటాను అని పొట్ట దగ్గర పట్టుకొని చెప్తుంది. ఓకే ఓకే నేను నీ దగ్గరికి రాను, ఏం చేసుకోవద్దు అని భూమికి దూరంగా వెళ్తాడు. ఇప్పటికీ భూమికి ఫీవర్ వల్ల తన హెల్త్ బాలేదు. ఇప్పుడల్లా గ్లాస్ పట్టుకునేసరికి ఫుల్ బ్లడ్ కారిపోవటం వల్ల కళ్ళు తిరుగుతున్నా కష్టంగా నిలబడుతుంది. కళ్ళు మసక మసకై మూతలు పడుతుంటే అప్పుడే గుమ్మం నుండి రుద్రరూపం దాల్చిన ఆకాష్ కనిపిస్తాడు. ఆకాష్ గారు అని ఒక్కో పదం పలుకుతూ కింద పడిపోతుంది. ఆ తర్వాత కట్ చేస్తే భూమి కళ్ళు తెరిచి చూస్తే తను హాస్పిటల్లో ఉన్నాను అని అర్థమవుతుంది. పక్కనే ఉన్న నర్స్ని చూసి నర్స్ అని పిలిచేసరికి లేచారా మేడం, నేను వెళ్ళి మీ హస్బెండ్కి చెప్తాను అని వెళ్తుంది. నర్స్ ఏంటి నా హస్బెండ్ అంటుంది అంటే ఆ దుర్మార్గుడు నన్ను పెళ్లి చేసుకున్నాడా, నా మెడలో తాళి కట్టాడా అని మెడలో తడిమి చూసుకునేసరికి తన మెడలో పచ్చగా మెరిసిపోతున్న తాళి చూడగానే భూమి కళ్ళు పెద్దవాయాయి. గుండె ఆగినంత పనైంది భూమికి. మెడలో తాళి చూసి నో అని గట్టిగా అరుస్తుంది. నో, నేను ఒప్పుకోను, నాకు ఈ పెళ్ళొద్దు, నాకు వాడంటే ఇష్టం లేదు, నేను ఈ పెళ్ళిని ఒప్పుకోను అని గట్టి గట్టిగా అరుస్తూ తన తల కొట్టుకుంటుంది. భూమి ఏమైంది, ఎందుకు అంతలా అరుస్తున్నావు, పిచ్చి పట్టిందా అని ఆకాష్ భూమి చేతులని పట్టుకుంటాడు. మీరెందుకు తొందరగా రాలేదు, ఎందుకు ఈ పెళ్ళిని ఆపలేదు, నాకు ఆ ధీరజ్తో పెళ్ళైపోయింది, మీరెందుకు ఇలా చేశారు, వాడు తాళి కడుతుంటే మీరేం చేస్తున్నారు అని ఆకాష్ని కూడా ఇష్టం వచ్చినట్టు కొడుతూ ఏడుస్తుంది భూమి. వాడు నీ మెడలో తాళి కట్టడని నీకెవరు చెప్పారు? నేనుండగా అలా జరగనిస్తానా? నా భూమిని వాడు పెళ్లి చేసుకుంటుంటే నేను చేతులు కట్టుకొని కూర్చుంటానా చెప్పు అని భూమి కళ్ళు తుడుస్తూ చెప్తాడు ఆకాష్. మీరేం చెప్తున్నారు? మరి నా మెడలో తాళి కట్టింది ధీరజ్ కాకపోతే ఇంకెవరు కట్టారు అని అయోమయంగా ఆకాష్ వైపు చూస్తుంది. నీ మెడలో తాళి కట్టింది ఎవరంటే ఆకాష్ వర్మ అని భూమి వైపు చూస్తూ చెప్తాడు. తను వింటుంది నిజమో కాదో అర్థం కాక తన చేతిలో ఉన్న తాళిని ఆకాష్ వైపు మార్చి మార్చి చూస్తుంది భూమి. అవును భూమి, నీ మెడలో తాళి కట్టింది ఆ ధీరజ్ కాదు, నేనే అని ఏం జరిగిందో చెప్తాడు. కొన్ని గంటల క్రితం భూమి స్పృహ తప్పి కింద పడిపోతుంటే అది చూసిన ఆకాష్ వెంటనే భూమి కింద పడకుండా పరిగెత్తుతూ వచ్చి భూమిని పట్టుకొని, భూమి భూమి లే, ఏమైంది అని తన చేతులు చూసేసరికి చేతి నిండా మొత్తం రక్తం. చూడగానే ఆకాష్ కళ్ళు కూడా ఆ రక్తం వర్ణంలోకి మారిపోయాయి. ఆ క్షణం ఆకాష్ని చూస్తే ఒక్క నిమిషం ధీరజ్కి కూడా వణుకు పుట్టింది. అంత కోపంలో ఉన్నాడు. భూమిని అక్కడే ఉన్న సోఫాలో పడుకోబెట్టి కర్చీఫ్తో భూమి చేతులకి రక్తం కారకుండా కట్టి ఎర్రటి కళ్ళతో ధీరజ్ వైపు ఒక్కో అడుగు వేస్తుంటాడు. ఆకాష్ ఒక్కో అడుగు వేస్తుంటే ధీరజ్కి భయంతో చెమటలు కారుతున్నాయి. తన మృత్యువు కళ్ళ ముందు కనిపిస్తుంది. అయినా లేచి ధైర్యం తెచ్చుకొని, ఏంట్రా నా వైపు వస్తున్నావు అని మాట్లాడే లోపే ధీరజ్ చెంప చెల్లుమంటుంది. నీకెంత ధైర్యం ఉంటే భూమిని తీసుకొస్తావు, నేను ఇలేని టైం చూసి బాగానే ప్లాన్ చేశావు, కానీ ఒక్కటి మర్చిపోయావు. నాకు ఈ విషయం తెలిసాక నా చేతిలో నీ పరిస్థితి ఏంటో మర్చిపోయి ఇలా చేశావు. నీకు చావు దగ్గర పడింది, అందుకే ఇలాంటి చెత్త పనులు చేయటానికి పూనుకున్నావు అని ఇంకో చెంప పగలగొడతాడు.
అసలు నిన్ను వదిలే ప్రసక్తే లేదు. భూమిని ఈ స్థితికి తెచ్చిన నిన్ను ఊరికే వదిలిపెట్టను అని ధీరజ్ కాలర్ పట్టుకుని ఇష్టం వచ్చినట్టు కొడుతుంటాడు. నీకు నా మీద కోపం ఉంటే నాతో తేల్చుకోవాలి, అంతేకాని భూమి జోలికొస్తావా అని ధీరజ్ని ఇష్టం వచ్చినట్టు కొడతాడు. రే ఆకాష్, భూమిని నీ మీద పగతో కాదు, భూమిని చూసిన మరుక్షణమే నాది అనుకున్నా. మధ్యలో నువ్వొచ్చావు, నీకు దక్కనివ్వను. భూమి నాది, నాకు మాత్రమే సొంతం అని ఆకాష్ని కొట్టడానికి వస్తుంటాడు. కానీ మన ఆకాష్ అంత అవకాశం ఇవ్వకుండా ధీరజ్ని కాలితో తన్ని ఓ మూలన పడేస్తాడు. నోట్లో నుండి వస్తున్న బ్లడ్ తుడుచుకుంటూ బాయ్స్ అని ధీరజ్ గట్టిగా పిలిచేసరికి బ్లాక్ డ్రెస్ వేసుకుని కండలు తిరిగిన ఇద్దరు మనుషులు కత్తి పట్టుకుని చెప్పండి సార్ అనుకుంటూ వస్తారు. వచ్చిన వాళ్ళకి సైగ చేసి వాడిని పట్టుకోండి, వాడి ముందే దీని మెడలో తాళి కడితే వీడి పొగరు ఆటోమేటిక్గా తగ్గుతుంది అని తాళి పట్టుకుని భూమి దగ్గరికి వెళ్తాడు. ఆ ఇద్దరు ఆకాష్ని చెరువు దిక్కు గట్టిగా పట్టుకునేసరికి ఆకాష్ ముందుకు వెళ్ళలేకపోతున్నాడు. అయినా భూమి మెడలో వాడు తాళి కడుతుంటే వాడిని చంపేయాలన్నంత కోపం వచ్చి ఆకాష్ని పట్టుకున్న ఇద్దరిని కష్టంగా విడిపించుకొని పక్కనే ఉన్న కర్ర తీసుకుని వాళ్ళ తలపై కొట్టి ధీరజ్ చేతిలో నుండి తాళి తీసుకుని భూమి మెడలో కట్టేస్తాడు. భూమిని పైకి లేపి, ఇప్పుడు భూమి నా భార్య, మిస్సెస్ భూమి ఆకాష్. తన జోలికి కాదు, తన నీడని తాకినా నా చేతిలో చేస్తావు. కేవలం మీ అమ్మ మొహం చూసి ఊరుకుంటున్నా. అలా అని అలుసుగా తీసుకుంటే మాత్రం నాలో ఉన్న మృగాన్ని చూస్తావు అని ధీరజ్ని అక్కడే ఉన్న తాళ్లతో కట్టేసి ఒక రూమ్లో పడేసి భూమిని తీసుకుని హాస్పిటల్కి వస్తాడు. అది జరిగింది అని భూమికి చెప్తాడు ఆకాష్. నేను చేసింది తప్పు ఒప్పో నాకు తెలియదు భూమి. ఆ టైంలో నేనేమనుకున్నానో నాకే తెలియలేదు. భూమి, నువ్వు స్పృహలో లేనప్పుడు అలా నీ మెడలో తాళి కట్టడం తప్పే, కానీ అని ఏదో చెప్పేలోపే భూమికి స్ట్రెస్ ఎక్కువై కళ్ళు తిరిగి ఆకాష్ మీద పడుతుంది. భూమి, ఏమైంది? నర్స్ ఒకసారి చూడండి, కళ్ళు తిరిగి పడిపోయింది అంటాడు ఆకాష్. Don't worry, తనకి స్ట్రెస్ ఎక్కువైంది, అందుకే అలా కళ్ళు తిరిగి పడిపోయింది, భయపడాల్సిన పని లేదు అని చెప్తుంది. భూమిని సరిగ్గా పడుకోబెట్టి భూమి నుదుటన ముద్దు పెట్టుకుని, నువ్వు నన్ను మిస్అండర్స్టాండ్ చేసుకోవద్దురా, ఆ టైంలో అలా చేయటం తప్ప నాకు వేరే ఆప్షన్ కనిపించలేదు, నన్ను అర్థం చేసుకుంటావనే నమ్మకం ఉంది అని భూమిని చూస్తూ అక్కడే కూర్చుంటే నర్సు వచ్చి డాక్టర్ మిమ్మల్ని పిలుస్తున్నారు అని చెప్పేసి వెళ్తుంది. భూమి తల నిమిరి డాక్టర్ దగ్గరికి వెళ్ళగానే, మిస్టర్ ఆకాష్, అసలు మీకు బుద్ధుందా? మీ వైఫ్ కండిషన్ మొన్నేగా మీకు క్లియర్గా చెప్పాను. మొన్నంతా హెవీగా బ్లీడ్ అయింది, ఇప్పుడు మళ్ళీ అంత బ్లడ్ పోయింది. ఇలా నెగ్లెక్ట్ చేస్తే తర్వాత మీరే బాధపడతారు, అప్పుడు మేమేం చేయలేం. సారీ డాక్టర్, మళ్ళీ ఇలా జరగకుండా నేను చూసుకుంటాను. ఓకే, ఈ మెడిసిన్ వాడండి, 1 మంత్ తర్వాత మళ్ళీ చెకప్ చేయించండి. ఇప్పుడు తను ఓకే, మీరు తనని తీసుకెళ్ళొచ్చు.
ఓకే thanks doctor అని టాబ్లెట్స్ తీసుకుని భూమికి ఇంకా స్పృహ రాకపోవటం వల్ల రెండు చేతులతో ఎత్తుకొని కారులో కూర్చోబెట్టి సీటు బెల్ట్ పెట్టేసి కార్ డ్రైవ్ చేస్తూ ఇండియాకున్న నెక్స్ట్ ఫ్లైట్ బుక్ చేస్తాడు. హోటల్ రాగానే భూమిని బెడ్పై పడుకోబెట్టి మొత్తం లగేజ్ ప్యాక్ చేస్తాడు. భూమి లగేజ్ కూడా పెడదామని భూమి రూమ్లోకి వచ్చి బట్టలన్నీ పెడుతుంటే అప్పుడే భూమికి మెలకు వస్తుంది. మెల్లిగా లేచి కూర్చుంటుంది. వాటర్ కోసం చూస్తుంటే వాటర్ గ్లాస్ భూమి చేతికిస్తాడు. ఆకాష్ ఇచ్చిన వాటర్ తాగి పక్కన పెట్టేస్తుంది. భూమి, లగేజ్ మొత్తం ప్యాక్ చేశాను, నెక్స్ట్ ఫ్లైట్ ఉంది, దానికి వెళ్ళిపోదాం సరేనా? అప్పుడే సడన్గా వాళ్ళ చెల్లి వాళ్ళు గుర్తొస్తారు. ఆకాష్ గారు భవ్య భవ్య అని కంగారు పడుతూ చెప్పేలోపే వాళ్ళకి ఏం కాలేదు, వాళ్ళు సేఫ్గా ఉన్నారు, నువ్వు ఎక్కువ స్ట్రెస్ తీసుకోవద్దు ఓకేనా? వాళ్ళ గురించి నువ్వు చెప్పగానే మీ చెర్రీ అన్నకి చెప్పాను, వాడు చూసుకుంటాడు, వాళ్ళిప్పుడు సేఫ్గా ఉన్నారు సరేనా, నువ్వు స్ట్రెస్ తీసుకోవద్దు అని డాక్టర్ చెప్పారు. నీ లగేజ్ మొత్తం పెట్టాను, ఇంకేమైనా ఉంటే చెప్పు పెట్టేస్తాను అని లగేజ్ అక్కడ పెట్టేసి భూమి తినటానికి ఏమన్నా తీసుకొద్దాం అని కిందికి వెళ్తాడు. అసలు ఆకాష్ గారు ఇలా ఎలా ఉన్నారు, అసలు ఏం జరిగినట్టు నార్మల్గా ఉన్నారు? ఇప్పుడు ఇండియా వెళ్తే ఈ పెళ్లి గురించి ఆంటీ వాళ్ళకి తెలుస్తుంది, వాళ్ళు ఏమంటారు, వాళ్ళు నన్ను తప్పుగా అర్థం చేసుకుంటే ఏం చేయాలి అని మెడలో ఉన్న తాళిని చేతిలోకి తీసుకుని దాన్ని చూస్తూ ఆలోచిస్తుంటే అప్పుడే ఆకాష్ వచ్చేసరికి దాన్ని లోపలికి వేసుకుంటుంది. తొందరగా తినేస్తే మనం స్టార్ట్ అవుదాం అని ఆకాష్ స్వయంగా భూమికి నోటి ముందు పెడతాడు. ఏంటి అలా చూస్తున్నావు? ఈ దెబ్బ తగిలిన చేత్తో ఎలా తింటావు హా పట్టు అని భూమి నోట్లో పెడతాడు. ముందు రోజు నుండి ఏం తినకపోవటం వల్ల బాగా ఆకలి వేస్తుండేసరికి ఆకాష్ తినిపిస్తుంటే చక్కగా తినేసి టాబ్లెట్ వేసుకుంటుంది. ఆకాష్ కూడా కొంచెం తినేసి, భూమి నేను డ్రెస్ చేంజ్ చేసుకుని వస్తాను, నువ్వు కూడా ఈ డ్రెస్ చేంజ్ చేసుకో ప్లీజ్. నువ్వు వాడిచ్చిన ఈ చీరలో ఉండటం నాకు నచ్చట్లేదు, కానీ నీకు ఓపిక లేదని ఊరుకున్నా, ఇప్పుడు నువ్వు కొంచెం ఓకే కదా, ఇప్పుడు వెళ్ళి చేంజ్ చేసుకో అని చెప్పేసి వెళ్తాడు. భూమి అప్పుడు చూసుకుంటుంది తను ఇందాకటి నుండి చీరలో ఉన్న సంగతి. ఓ నేనింకా ఈ చీరలో ఉన్నానేంటి, అయినా ఆకాష్ గారు అలా అంటారేంటి, నాకేదో వాడిచ్చిన ఈ చీరలో ఉండటం ఇష్టం అన్నట్టు మాట్లాడుతున్నాడు, ఇప్పుడే వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకోవాలి అని ఫాస్ట్గా వెళ్ళి వేరే డ్రెస్ వేసుకుని ఆ చీర అక్కడే పడేస్తుంది. వెళ్దామా భూమి అనుకుంటూ వస్తాడు ఆకాష్. అని తలూపుతుంది. ఓకే అని తిరిగేలోపే ఆకాష్ కన్ను భూమి చేతిపై పడుతుంది. హే భూమి, ఆ బ్లడ్ ఏంటి, మళ్ళీ బ్లడ్ వస్తుంది అని అక్కడ కూర్చోబెట్టి మళ్ళీ నీట్గా కట్టు కడతాడు. ఇందాక డ్రెస్ చేంజ్ చేసుకుంటుంటే అలా అయింది ఆకాష్ గారు, చూసుకోలేదు అంటుంది. అంత ఇబ్బందిగా అనిపిస్తే నాకు చెప్పొచ్చు కదా, నేను హెల్ప్ చేసేవాడిని కదా అని ఏదో కంగారులో అనేస్తాడు ఆకాష్. ఏంటి మీరు హెల్ప్ చేస్తారా అని ఆకాష్ వైపు కోపంగా చూసేసరికి తడబడుతూ అది నా ఉద్దేశం, కింద లేడీ స్టాఫ్ని పిలిచేవాణ్ణి కదా అంటున్నా అని ఫస్ట్ ఎయిడ్ చేశాడు. పద వెళ్దామని లగేజ్ తీసుకొని వెళ్తుంటాడు. ఆకాష్ తడబాటుని చూసి నవ్వుకుంటూ ఆకాష్ వెనకే వెళ్తుంది. కారులో కూర్చుంది. కానీ ఆకాష్తో ఒక్క మాట కూడా మాట్లాడకుండా విండో వైపు చూస్తూ కూర్చుంది. అసలు భూమి నా గురించి ఎలా ఫీల్ అవుతుంది? ఎప్పుడూ ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉండేది. ఇప్పుడు ఒక్క మాట కూడా మాట్లాడకుండా కూర్చుంది. కనీసం నా వైపు కూడా చూడటం లేదు. నేను తన మెడలో తాళి కట్టాను అని నా మీద కోపంగా ఉందా? తన మనసులో ఏమనుకుంటుందో ఏం తెలియటం లేదు అనుకుంటూ డ్రైవ్ చేస్తాడు. ఎయిర్పోర్ట్ రాగానే లగేజ్ తీసుకుని లోపలికి వెళ్ళిపోతారు. ఫ్లైట్ అనౌన్స్ కాగానే ఫ్లైట్ ఎక్కి కూర్చొని ఇప్పటి వరకు మాట్లాడకపోయినా ఇప్పుడు నువ్వు నాతో ఖచ్చితంగా మాట్లాడతావు భూమి. ఫ్లైట్ టేకాఫ్ అయితే నువ్వు ఖచ్చితంగా భయపడతావు. అప్పుడు నాతో మాట్లాడక తప్పదు కదా అనుకుంటూ భూమి వైపు చూస్తాడు ఆకాష్. దేవుడా, ఇప్పుడు ఎలా? నాకు భయం వేస్తే వచ్చేటప్పుడు ఆకాష్ గారిని చుట్టుకొని భయం తగ్గించుకున్నా. ఇప్పుడు ఏం చేయాలి అని అనుకొని, భూమి నువ్వు భయపడకు అని తనకి తానే ధైర్యం చెప్పుకొని గట్టిగా కళ్ళు మూసుకొని చైర్లో వెనక్కి వాలి కళ్ళు మూసుకుంది. టేక్ ఆఫ్ అవుతుందని అనౌన్స్ వినిపిస్తుంది. అయినా భూమి నుండి ఎలాంటి సౌండ్ లేకపోవటం చూసి, ఇదేంటి ఈ రాక్షసి వచ్చేటప్పుడు అంత భయపడింది, ఇప్పుడేంటి కనీసం కొంచెం కూడా సౌండ్ లేకుండా అలా కళ్ళు మూసుకుందేంటి అని ఆలోచించేలోపే ఫ్లైట్ టేకాఫ్ అవుతుంది. పాపం అక్కడ భూమి ఎలా ఫీల్ అవుతుందో తెలీదు కదా ఆకాష్కి. కళ్ళు మూసుకుంది కానీ భయంతో ప్రాణం గాల్లో కలిసిపోయేలా ఉంది. అయినా మొండిగా ఆకాష్ని పట్టుకోకుండా అలాగే కూర్చుంది. టేకాఫ్ అయిందని తెలిసాక మెల్లిగా కళ్ళు తెరుస్తుంది. ఆకాష్ తన వైపే చూస్తుండేసరికి తల కిందికేసి కూర్చుంది. నాతో మాట్లాడవా భూమి? అర్థమైంది నా మీద కోపం వచ్చిందని. నీ కోపం ఎలా తీర్చాలో నాకు తెలుసు అని మనసులో అనుకొని ఆకాష్ కూడా సైలెంట్గా కళ్ళు మూసుకొని పడుకున్నాడు. ఆకాష్ పడుకున్నాడని చూసి మెడలో తాళిని చూసుకొని, వచ్చేటప్పుడు మిస్ భూమిగా వచ్చాను, వెళ్ళేటప్పుడు మిస్సెస్ భూమి ఆకాష్గా వెళ్తున్నాను. నేను హ్యాపీగా ఫీల్ అవ్వాలో బాధపడాలో కూడా అర్థం కావటం లేదు. ఇంట్లో తెలిస్తే అందరు ఏమనుకుంటారు, నన్ను తప్పుగా అనుకుంటే అని ఆలోచిస్తూ అలాగే పడుకుంటుంది. ఇలా ఎవరి ఆలోచనల్లో వాళ్ళుండగానే తెల్లవారిపోయింది. ఫ్లైట్ ల్యాండ్ అయింది. లగేజ్ తీసుకుని బయటకు వచ్చేసరికి వీళ్ల కోసం చెర్రీ రెడీగా ఉన్నాడు. ఎలా ఉన్నావమ్మా భూమి, ఓకేనా ఇప్పుడు అని భూమి తల నిమురుతూ అడుగుతాడు చెర్రీ. ఇప్పుడు ఓకే అన్నయ్య అని చిన్న నవ్వుతూ చెప్తుంది. అబ్బో, అన్నతో మాత్రం నవ్వుతూ మాట్లాడుతుంది, నాతో మాత్రం ఒక్క మాట కూడా మాట్లాడకుండా కూర్చుంది రాక్షసి అని పళ్ళు నురుకుంటూ, మీ అన్నా చెల్లెళ్ళ పలకరింపులైతే వెళ్దాం అని ముందుకు నడుస్తూ అంటాడు.
భూమి, చెర్రీ కూడా ఆకాష్ వెనకే వెళ్ళి కూర్చుంటారు. భూమికైతే గుండె మామూలుగా కొట్టుకోవటం లేదు. ఇంట్లో వాళ్ళకి తెలిస్తే ఎలా అని భయపడుతూ కూర్చుంది. భూమి ఎందుకైనా మంచిదని తాళి ఎవరికీ కనిపించకుండా కవర్ చేసుకుంటుంది. అది మిర్రర్లో నుండి చూసిన ఆకాష్ భూమి భయం ఏంటో అర్థమై ఆలోచిస్తుంటాడు. ఇల్లు రాగానే చెర్రీ లగేజ్ తీసుకుని లోపలికి వెళ్తాడు. ఆకాష్ కూడా దిగుతూ, ఏంటి ఇందులోనే ఉంటావా, ఇంట్లోకి రావా, దిగు అని భూమి సైడ్ వచ్చి కారు డోర్ ఓపెన్ చేస్తాడు. భయపడుతూనే మెల్లిగా కారు దిగుతుంది. భూమి చెయ్యి పట్టుకుని పద లోపలికి అని తీసుకెళ్తాడు. భూమి నడుస్తుంటే కుడికాలు ముందు పెట్టి లోపలికి వెళ్దాం అని భూమికి మాత్రమే వినబడేలా చెవిలో చెప్తాడు. ఎందుకు అన్నట్టు ఆకాష్ వైపు చూస్తుంది. ఏంటి అలా చూస్తున్నావు? పెళ్ళై మొదటిసారి ఇంట్లోకి వస్తున్నావు, కొత్త కోడలివి, అందుకే కుడికాలు పెట్టి వెళ్దామని భూమి చేతిని పట్టుకుని ఇద్దరు కలిసి కుడికాలు లోపలికి పెట్టి వెళ్తారు. భూమి వెళ్ళగానే అందరూ హాల్లో ఉంటారు. అమ్మా భూమి, ఆ చేతికి కట్టేంట్రా అని కంగారు పడుతూ వస్తుంది. అబ్బే ఏం లేదాంటీ, చిన్న గాయం అంతే. అంత పెద్దగా ఉంటే చిన్న గాయం అంటావేంటమ్మా అని రామకృష్ణ కూడా వచ్చి అడుగుతాడు. వాళ్ళకేం చెప్పాలో తెలియక ఆకాష్ వైపు చూస్తుంది. మమ్మీ, మీతో నేను తర్వాత అంతా చెప్తాను, ముందు మీరు టెన్షన్ పడకండి. భూమి నువ్వెళ్ళు, ఫ్రెష్ అవ్వు ముందు. ప్రియా, భూమికి నువ్వు హెల్ప్ చెయ్యి, తన హ్యాండ్ బాగాలేదు కదా. అలాగే అన్నయ్య, రా భూమి అని భూమిని తీసుకుని లోపలికి వెళ్తుంది ప్రియా. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉండే ఈ స్టోరీ నెక్స్ట్ పార్ట్స్ కోసం ఈ వీడియో లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.